ఏమైందిరా అట్లా చిన్నవై కూర్చున్నావు ఎందుకు?
ఏంది మమ్మీ, నేను ఇంతగానం చేసి స్కూల్లో అందరు మెచ్చుకున్నారు, ఒక్క ప్రైజ్ కానీ రాలే, సెకండ్ అన్న రాలే.
అందరు నేను వస్తే కూడా సార్లు మేడాలు అందరు అసలు గ్రేటు నీ కొడుకు అని అన్నారు. ఏమైంది, ఎందుకు ఇయ్యలేదా డాడీ? చూడు ఇగో, ఇది వాటర్ వచ్చేటట్టు చేసిండు. అసలు ఇదైతే డీజా లెక్క పెట్టిండు. అన్ని ఉడవిక్కొని వచ్చిండు, ఆయనకి పిచ్చర్లు వేసి అన్ని ఉడవిక్కొని వచ్చిండు. కానీ ఎంత బాగా చేసిండు చూడు. ఇగో ఒకసారి చూడు, ఇంట్లో వాటర్ ఉంటాయి, దీంట్లో వాటర్ ఉంటాయి. ఇగో ఇట్లా నొక్కగానే ఇట్లా కింది నుంచి వాటర్ వస్తాయి ఇక్కడ నుంచి. ఇగో డాడీ, ఇది వాటర్ది కదా, ఏంటిది దీని పేరు చెప్పండి.
బ్యాటరీ.
ఇగో చూడు, ఇగో ఇట్లా గ్లాస్ ఇక్కడ పెడితే నీళ్ళు ఇగో ఇట్లా వచ్చి ఇలా పడతాయి.
వాటర్.
ఇగో ఇట్లా ఇట్లా టెక్నిక్ తోటి నా కొడుకు ఇంత మంచిగా చేస్తే ప్రైజ్ రాలే అని పాపం బాధపడుతుంది. ఏం బాధపడకు బన్నీ, సార్లు అందరు మెచ్చుకురు కదా, ఇంకా ఇయ్యకుటి అయితే అంటే ఇదైతే ఇట్లా ఎంత మంచి అన్ని ఉడవికి దానికి పిచ్చి
అది కానీ మంచిగా.
అది హైలైట్.
లైట్లు గీట్లు మొత్తం ఉడవిక్కొని తీసుకొని వచ్చిండు.
ఆ రోజు చాలా చూసిర్రు.
మీరందరు చూసిర్రు కదా, కానీ ఇట్లున్నా కానీ నా కొడుకు అయితే ప్రైజ్ రాలేదు. ఏం బాధపడకు నాన్న, ఈ టైం కాకపోతే మళ్ళీ టైం చూసుకుందాం.